కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన జీఎస్టీ విధానంతో అనేక మంది సాధారణ ప్రజలకు కొనుగోలు శక్తి పెరిగిందని ప్రముఖ కిరాణా వ్యాపారి అంచుకట్టి శ్రీనివాసులు అభిప్రాయపడ్డారు. జీఎస్టీ వల్ల పెరిగిన రేట్లు ఎలా తగ్గాయన్న విషయంపై ఆయన మాట్లాడారు. ప్రతి వస్తువుపై ధరలు తగ్గాయని, సాధారణ పౌరుల యొక్క కొనుగోలు శక్తి పెరిగిందని ఆయన పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో జీఎస్టీ మంచి ఫలితాలు ఇస్తుందన్నారు.
ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లు తగ్గించింది. ఈ జీఎస్టీ రేట్లు తగ్గడం వల్ల జనానికి పలసరుకులు, వివిధ రకాలైన వస్తువులు ధరలు తగ్గాయని చెప్తున్నారు. ఆ ధరలు తగ్గే విషయం ఏ మేరకు తగ్గాయి, ఎంతవరకు తగ్గాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు నెల్లూరులోని మంచికట్టు శ్రీనివాసులు గారి మన ఫ్యాన్సీ షాప్లో మనం ఉన్నాం. ఇది హోల్సేల్ షాపు. ఈ హోల్సేల్ షాప్లో అన్ని రకాలైన వస్తువులు దొరుకుతాయి. అయితే ఏ మేరకు ఏ మేరకు ఏ వస్తువుల మీద రేట్లు తగ్గాయి ఒకసారి ఆయన అడిగి మనం తెలుసుకున్నాం. ఒకసారి చెప్పండి సార్, ఏ ఏ రేట్లు జీఎస్టీ తగ్గింది ఒకసారి?
లాస్ట్ మంత్ సెప్టెంబర్ నెలలో జీఎస్టీ టూను ప్రవేశపెట్టిన ఈ కేంద్ర ప్రభుత్వం పాత రోజుల్లో ఇరవై ఎనిమిది పర్సెంటు, పన్నెండు పర్సెంటు, పద్దెనిమిది పర్సెంటు ఇలా ఉన్న వాటినన్నిటిని కూడా ఏదైతే నిత్యావసర వస్తువులైనా మనం వాడుతున్న సబ్బులు, బాత్ సోప్స్ కానించి, పేస్ట్ల కానించి, నెయ్యి, అన్ని రకాల వస్తువుల మీద వివిధ రకాల ఉన్నాయి. ఆ జీఎస్టీ అన్నీ కూడా ఈరోజు పర్సెంట్కి తీసుకొచ్చేస్తున్నారు. మనం హార్లిక్స్, బూస్ట్ వీటి మీద అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది, ఈనాడు ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అలాగే ఎయిటీన్ పర్సెంట్ ఉన్న నెయ్యి నెయ్యి పన్నెండు పర్సెంటు, అలాగే పేస్ట్లు, బాత్ సోప్స్ ఇవన్నీ పద్దెనిమిది పర్సెంట్లో ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఐదుకి వచ్చాయి. అలాగే నెయ్యి పన్నెండు పర్సెంట్లో ఉన్నింది, ఐదు పర్సెంట్కి వచ్చింది. దాదాపుగా ఈ యొక్క జీఎస్టీ టూ అనేది ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం ప్రజలకి, అంటే మధ్యతరగతి కుటుంబాలకు మరియు అడుగు బడుగు వర్గ వర్గాలు ఉన్న ప్రజలకు కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉంది. పాత రోజుల్లో మనం ఏదైనా సరే ఒక వెయ్యి రూపాయల సామాన్లు కొంటే అదే సరుకు ఈరోజు దాదాపుగా ఒక వెయ్యి రూపాయలకి నూట ముప్పై నూట నలభై రూపాయలు తగ్గే పరిస్థితి ఏర్పడింది. మరి ఈనాడు ఒక పదివేల రూపాయల సరుకు కొన్నప్పుడు ఒక పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు దాదాపుగా ఒక ఇంటి వాడకదారులకి తగ్గుతుంది. ఇది చాలా ఆమోదయోగ్యం. కేంద్ర ప్రభుత్వం ఈనాడు జీఎస్టీని మార్ అంటే మార్పు చేసిన దానివల్ల చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా అమ్మకాలు బాగా విపరీతంగా కొంత కొనుగోలు చేసేవాడి యొక్క శక్తి పెరిగింది. దానివల్ల కూడా మాకు కొంత వ్యాపారం పెరుగుతుందని, భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా మనం సరళీతరంగా చేసుకున్నప్పుడు ఇంకా కూడా బిజినెస్ ఇంకా కూడా పెంపొందుతుందని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్ ఒకటిసారి ఇప్పుడు ఉదాహరణకి సోపు ఉంది. ఈ సోపు గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు ఇది యాభై రూపాయల ఎంఆర్పి అండి. ఈ యాభై రూపాయల ఎంఆర్పి గతంలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్నింది, అంటే దాదాపు తొమ్మిది రూపాయల సబ్బు మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు జీఎస్టీ రూపంలో వెళ్తుంది. ఈనాడు ఈ యొక్క సబ్బు యొక్క ట్యాక్స్ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే పద్దెనిమిది నుంచి ఐదు అంటే పదమూడు రూపాయలు. ఒక వందకు పదమూడు అంటే యాభై రూపాయలు ఎంఆర్పి కలిగింది, ఆరున్నర రూపాయలు తగ్గింది. ఒక సబ్బు మీద ఆరు ఆరున్నర రూపాయలు తగ్గటము అంటే దాదాపు కొనుగోలు చేసే ఒక మధ్యతరగతి కుటుంబానికి కానీ లేదు పేద కుటుంబాలకు కానీ ఇది ఎంతో కూడా సులభతరంగా వారి యొక్క ఆర్థిక స్థితి అంటే ఈ సబ్బుని నాలుగు సబ్బులు ఐదు సబ్బులు కొన్నప్పుడు ఇంకో సబ్బు వచ్చే అవకాశం ఉంది. అలా ఈ ఈ యొక్క పన్ను తగ్గించిన దానివల్ల ఒక ప్రజలకు ప్రజల్లో కొనుగోలు శక్తి అంటే ఆరు కొనేవాడు ఇప్పుడు ఏడు సబ్బులు కొనుక్కోవడం, ఐదు సబ్బులు కొనేవాడు ఆరు సబ్బులు కొనుక్కోవడం, ఇలా అన్ని రకాలుగా. నెయ్యి అయితే
ఒకటి సార్, ఇప్పుడు బేబీ పౌడర్ ఉంది, ఇట్లా హిమాలయ బేబీ పౌడర్ ఇలా ఉంది, దీని మీద ఎంత తగ్గి ఉండొచ్చు?
గతంలో గతంలో ఇది హిమాలయ బేబీ పౌడర్ అంటే దాదాపు ఇది మంచి కాస్ట్ ఉంటుంది, దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు కాస్ట్ ఉంటుంది. దీనికి కూడా మనం పూర్వపు రోజుల్లో అంటే జిఎస్టీకి టూకు పూర్వము ఎయిటీన్ పర్సెంట్ ఉన్నింది, ఈనాడు ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. ఈ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపు యాభై రూపాయలు ఒక డబ్బా పౌడర్ డబ్బా తగ్గడం జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో మనం వ్యాపారం పెంపుకోవడమే పెంచడమే కాకుండా ప్రభుత్వం ఎక్కడైతే ఈ యొక్క ఇంప్లిమెంట్ చేస్తారో ఎక్కడైతే ఇంప్లిమెంట్ చేస్తారో ఈ రేట్లను తగ్గించి అమ్ముతారో ఆ షాపులకు కూడా వ్యాపారాలు ఎక్కువ ఉంటాయని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు baby soaps soaps baby soaps oils oils మీద ఏమైనా తగ్గిందా సార్?
ఆయిల్స్ పాత రోజుల్లో ఉన్న ట్యాక్సెస్ సార్, పాత రోజుల్లో ఐదు పర్సెంట్ ఉంది, అది ఈనాడు అలాగే కొనసాగుతుంది. పప్పుల రకాలుగా అయితే జీరో పర్సెంట్ పాత రోజుల నుంచి, అంటే జిఎస్టీ పుట్టినా నుంచి పదిహే రెండు వేల పదిహేడులో జిఎస్టీ చట్టం ఏర్పడినా నుంచి కూడా పప్పులకు పన్ను లేదు.
మొదటి మొదటి నుంచి.
అది యావత్ భారతదేశం అంతా కూడా ప్రతి రాష్ట్రంలోనూ కూడా పప్పులకు బిల్లు అదే పన్ను లేకుండా మనకు కొనసాగుతుంది. ఇప్పుడు కూడా పన్నులు పప్పులకు అన్నిటికీ పన్ను లేదు, బియ్యానికి కానీ పప్పులకు కానీ పన్ను లేదు.
ఇప్పుడు టూత్ పేస్ట్ ఉంది, టూత్ పేస్ట్ మీద ఏమైనా తగ్గింది?
టూత్పేస్ట్ కూడా గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉండింది సార్, అది ఈరోజు ఫైవ్ పర్సెంట్కి అయింది. ఒక రెండు వందల రూపాయల టూత్ పేస్ట్కి ఇరవై ఆరు రూపాయలు మనకు తగ్గుతుంది. అలాగే మనం హార్లిక్స్, బూస్టు, అనేక రకాల బోర్న్విటా, అలాగే కాంప్లాన్ ఇలాంటివన్నీ కూడా ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నాయి. గతంలో ఒక రెండు వందల యాభై రూపాయలు ఉన్న బూస్ట్ రకాలు ఇరవై ఎనిమిది రూపాయలు అంటే దాదాపు డెబ్బై రూపాయలు, అరవై ఎనిమిది రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా వస్తువు మీద ఒక వస్తువు మీద మనకు తగ్గింది. అంటే ఒక హార్లిక్స్ హార్లిక్స్ రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది రేటు, దానికి ఇరవై ఎనిమిది రూపాయలు లెక్కన రెండు వందల యాభై రూపాయలు అంటే డెబ్బై రూపాయలు. ఒక హార్లిక్స్ బాటిల్కే డెబ్బై రూపాయలు, ఒక బాక్స్కి హాఫ్ లీటర్ బాక్స్కే డెబ్బై రూపాయలు మనకు తగ్గింది. ఇవన్నీ కూడా ప్రజలకు చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ప్రతి ఒక్క దుకాణందారుడు అది ఖచ్చితంగా ఆ యొక్క కన్జ్యూమర్కి, కస్టమర్కి ఇవ్వాల్సిన బాధ్యత కూడా మా వైపు ఉందని చెప్పిన కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇది జిఎస్టీ ఫలాలు జిఎస్టీ ఫలాలు సామాన్య మానవుడికి అందుతున్నాయి. ప్రతి ఒక్కరూ కొనుగోలు శక్తి పెరిగింది. అయితే షాపులు నిర్వహిస్తుండే అనేక మంది యజమానులు కూడా జిఎస్టీ ఫలాలను జనానికి అందించాలని మంచికంటి శ్రీనివాసులు కోరుకుంటున్నారు. ఈ పద్ధతి ఇలాగే కొనసాగితే జనానికి కొనుగోలు శక్తి పెరుగుతుంది. మోడీ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం జనానికి కొనుగోలు శక్తి వచ్చిందని అభిప్రాయపడుతున్నారు. కెమెరామ్యాన్ జోషితో Jayaraj, Nellore. Thank you sir.